ఆసియా కప్లో భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య దుబాయ్ వేదికగా ఆదివారం మ్యాచ్ జరగనుంది. రెండు దేశాల అభిమానులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులు ఈ మ్యాచ్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక భారత్ ఇప్పటికే ఆసియా కప్లో తన తొలి మ్యాచ్లో యుఏఈని చిత్తు చిత్తుగా ఓడించింది. మరోవైపు పాకిస్తాన్ తమ తొలి మ్యాచ్లో ఓమన్తో తలపడనుంది. ఓమన్తో మ్యాచ్కు ముందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో పాక్ హెడ్ కోచ్ మైక్ హెస్సెన్ పాల్గొన్నాడు. ఈ క్రమంలో అతనికి భారత్, పాక్ మ్యాచ్కు సంబంధించిన ప్రశ్న ఎదురైంది. ఆ మ్యాచ్ కోసం తాను ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని చెప్పుకొచ్చాడు. ప్రపంచ ఛాంపియన్లను ఎదుర్కొనేందుకు తన జట్టు సిద్ధంగా ఉందన్నాడు. ప్రస్తుతం టీమిండియా చాలా ఆడుతోందని కితాబిచ్చాడు. తాము ఓ జట్టుగా రోజురోజుకి మెరుగుపడడంపై దృష్టి పెట్టామన్నాడు. భారత్తో మ్యాచ్ కోసం ఎదురు చూస్తున్నామని, సవాళ్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని మైక్ హుస్సేన్ అన్నాడు. పాక్ బౌలింగ్ దాడిపై నమ్మకాన్ని హుస్సేన్ వ్యక్తం చేశాడు. స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్ మహమ్మద్ నవాజ్ భారత్తో మ్యాచ్లో కీలక పాత్ర పోషిస్తాడని ఆశిస్తున్నాడు. గత సంవత్సరం పాకిస్తాన్ టీ ట్వంటీ ప్రపంచకప్ జట్టులో చోటు దక్కించుకోలేకపోయిన నవాజ్ ఇటీవల జరిగిన ట్రై సిరీస్ ఫైనల్లో ఆఫ్ఘనిస్తాన్పై హ్యాట్రిక్ నమోదు చేయడంతో పాటు ఐదు వికెట్లు తీశాడు. భారత్ పాక్ జట్ల మధ్య దుబాయ్ వేదికగానే మ్యాచ్ జరుగుతుంది. ఇదే గ్రౌండ్లో భారత జట్టు తమ తొలి మ్యాచ్లో యుఏఈని తొంభై మూడు పరుగుల తేడాతో ఓడించింది. ఈ వేదికలో ఓమన్తో నేడు పాక్ తలపడనుంది. దీంతో ఇరు జట్లు కూడా ఇక్కడి పరిస్థితులపై పూర్తి అవగాహన ఉండే అవకాశం ఉంది. ఈ క్రమంలో భారత్ పాక్ జట్ల మధ్య మ్యాచ్ హోరాహోరీగా సాగే అవకాశం ఉంది.